మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ మూడో తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం, గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. ఇప్పుడు తులారాశి వారికి సంబంధించి చూద్దాం. తులారాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, షష్టమంలో శని, లాభంలో కేతువు, నాలుగు గ్రహాలు ఈ తులారాశి వాళ్ళకి ఈ వారం అనుకూలిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి చూస్తే రాశిలోనే శుక్రుడి యొక్క సంచారం. ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి after a one year long time తర్వాత శుక్రుడు రాశ్యాధిపతి వాళ్ళ రాశిలోకే వచ్చి ఉన్నారు. కాబట్టి తులారాశి వాళ్ళకి సంబంధించి some pleasantness, some confidence and general appearance. నిజంగా తులారాశి అంటే వెరీ ప్లెజెంట్గా ఉండే పీపుల్ వీళ్ళు. సో కాబట్టి అలాంటి క్వాలిటీస్ని మళ్ళీ వీళ్ళు కొంచెం అంటే వీళ్ళు వీళ్ళుగా వీళ్ళ యాటిట్యూడ్తో ఉండటానికి, వాళ్ళు వాళ్ళుగా బతకడానికి ఈ రాశిలో శుక్రుడు చాలా అనుకూలిస్తున్నాడు.
అలాగే ఐదు ఆరు ఏడు ఎనిమిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. కాబట్టి ఈ రాశికి చూస్తే కనుక సోమ, మంగళ, బుధ, గురు నాలుగు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ పంచమంలో రాహు ఉన్నారు ఈ రాశి వాళ్ళకి సంబంధించి. సో ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాలు, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో చిన్న చిన్న అబ్స్టేకల్స్ లాంటివి, సంతానపరంగా అయితే చిన్నపాటి ఆరోగ్య సమస్యలు లాంటివి వస్తూ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. ఆలోచనలు అయితే నిండుగా ఉంటాయి. క్రియేటివ్ వర్క్ చేసేవాళ్ళు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్షణం గ్యాప్ ఉండకుండా ఆలోచిస్తూనే ఉంటారు. సో కంటిన్యూ క్రియేటివ్ వర్క్ చేసే వాళ్ళకైతే ఈ ట్రాన్సిట్ చాలా బాగా యోగిస్తుంది. సోమ మంగళవారాల్లో చూస్తే షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ అక్కడ శని కూడా ఉన్నారు. యాక్చువల్గా ఈ తులారాశికి శని యోగకారక గ్రహం, మంచి శుభగ్రహం, అలాగే మంచి ఫ్రెండ్లీ ప్లానెట్. ఇలాంటి గ్రహం సిక్స్త్ హౌస్ ట్రాన్సిట్లో ఉంది జనరల్గా. సో ఏదైనా శని సిక్స్త్ హౌస్లో యోగిస్తారు. ఎప్పుడూ లేని కొన్ని ప్రాపర్టీస్ మ్యాటర్స్ రీత్యా కావచ్చు, సంతానపరమైన విషయాలు రీత్యా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల రీత్యా కావచ్చు, సంతానపరమైన విషయాల్లోనూ ఇలా కొన్ని కొన్ని వచ్చే అబ్స్టేకల్స్ని వీళ్ళు ఎదుర్కొని వాటి మీద మళ్ళీ ఓవర్కమ్ అవ్వాల్సి వచ్చే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇటు సోమ మంగళవారాల్లో కొంచెం ఎక్కువ ఆరోగ్యపరమైన విషయాలు రీత్యాను, ఇలాగా డైలీ రొటీన్లో మీకు ఎదురయ్యే కాన్ఫ్లిక్ట్స్ సమస్యల విషయాల్లోనూ కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాల్సి వస్తుంది. దాని రీత్యా కొంచెం మైండ్ కొంతవరకు రెస్ట్లెస్గా ఉండే ఆస్కారాలు సోమ మంగళవారాల్లో కనిపిస్తున్నాయి. దాని త్రూ కొన్ని ఖర్చులు కూడా ఈ రెండు రోజులు మనకి మూడు నాలుగు తారీఖులు కనిపిస్తున్నాయి. అలాగే బుధ గురువారాల్లో చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఈ రాశికి సప్తమ స్థానంలో చంద్రుడు యోగిస్తాడు. ఆ రాశ్యాధిపతి కుజుడు కూడా ఈ రాశికి ద్వితీయ స్థాన సంచారంలో ఉన్నారు. ఎప్పుడైతే కుజుడు ఇక్కడ ద్వితీయ స్థాన సంచారంలో ఉన్నారో ఈ రాశి వాళ్ళకి సంబంధించి మనం మెయిన్గా చూస్తే జనరల్గా ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క అనుకూలత, some rashness in speech, speech విషయంలో సమ్ ర్యాష్నెస్ని ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి సో అలాగా కొంత ర్యాష్గా కాకుండా అగ్రెసివ్గా కాకుండా స్పీచ్ విషయంలో కొంచెం స్థిమితంగా మాట్లాడే మాట్లాడితే అనవసరంగా ఎవరితో కూడా మనకి డిస్ప్యూట్స్ అవ్వవు. ఇంకో విషయం ఏంటంటే బుధుడు ఇక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నారు. ఈ రాశికి సంబంధించి యాక్చువల్గా ద్వితీయ స్థానంలో కుజబుధుల యొక్క ఇది జరుగుతుంది. సో కమ్యూనికేషన్ వైజ్గా కమ్యూనికేషనల్కి సంబంధించిన విషయాల్లో డిస్టర్బెన్స్ త్రూ ఫ్యామిలీలో సమ్ అనవసరమైన ఆర్గ్యుమెంట్స్, కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం వల్ల ఫ్యామిలీలో కొంతమంది అపార్థాలు, కొంతమంది తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తండ్రి గారికి సంబంధించి, ఫాదర్కి సంబంధించిన విషయాల్లో కొంత ఫ్యామిలీలో ఫాదర్కి సంబంధించి సమ్ డిస్ప్యూట్స్ లేకుండా చూసుకోవడం అనేది మంచిది. ఫారెన్ ట్రావెల్ గురించి కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి కానీ ఖర్చులు కొంతవరకు ఆ పని అవు అవుతుందా అవ్వకపోయినా ఖర్చు పెట్టే ఆస్కారాలు, ర్యాష్ స్పెండింగ్ దీనివల్ల కనిపిస్తూ ఉంది. అలాగే శుక్ర శనివారాల్లో చూస్తే కనుక అష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఈ రాశికి జనరల్గా ఆ రాశి శుక్రుడే ఆయన రాశిలో ఉన్నారు. సో కాబట్టి ఎంత లేదన్నా శుక్రుడు ఓన్ హౌస్లోనే ఉన్నారు కాబట్టి సో శుక్ర శనివారాల్లో చిన్న లిటిల్ బిట్ కొంతవరకు ఆరోగ్యపరంగా అయినా కొంత టెన్స్డ్ ఫీలింగ్, ఏదైనా విషయం గురించి ఎక్కువ ఆలోచించడం అయినా ఉండే ఆస్కారాలు ఉంటాయి. బట్ రవి కూడా శుక్రుడితో పాటు రాశిలో ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్ వల్ల, కొంత మీ నెట్వర్క్ సర్కిల్స్లో ఉన్న వాళ్ళ వల్ల, ఇమీడియట్ బాస్ వల్ల చాలా ప్రెషర్ ఉంటా ఉంటుంది. సో వీళ్ళ వల్ల మీరు ఎంత స్థిమితంగా ప్లెజెంట్గా ఉందాం అనుకున్నారో అంతగా ఉండలేకపోతారు. బట్ శుక్రుడు రవి కలుస్తున్నారు కాబట్టి న్యూట్రలైజ్డ్గా ఈ సిచ్యువేషన్స్ అనేవి ఉండే ఆస్కారాలు మెయిన్గా ఈ తులారాశి వాళ్ళకి మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి మెయిన్ బుధుడు యాక్చువల్గా ద్వితీయ స్థానంలో అనుకూలించాలి ధనపరమైన విషయాల్లో నెగోషియేషన్కి సంబంధించి. కానీ శత్రుక్షేత్రంలో పడడం వల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ రాకుండా ఉండటం కోసం వాక్ స్థానంలో ఉన్న కుజుడికి ధరణి గర్భ సంభూతం, అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం, ఈ రెండు చేసుకోవడం వల్ల ఫైనాన్స్ విషయాల్లో ఎటువంటి పరంగా కూడా ఇబ్బందులు రాకుండా ఉంటాయి అనవసరంగా. అలాగే రవి యొక్క సంచారం కూడా రాశిలో జరుగుతూ ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి ముఖ్యంగా జపాకుసుమ సంకాసం, రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం. సో రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం వల్ల ఇంకా మంచి అనుకూలమైన ఫలితాలు ఈ రాశి వాళ్ళకి కలిగే ఆస్కారాలు మనకి తులారాశికి కనిపిస్తూ ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.